హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో చిన్నదే, బట్ ఇందులో ఒక చిన్న మెసేజ్ అయితే ఉంటుందన్నమాట. ఏందనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను వేడి వేడి అన్నం ఒక ప్లేట్లో పెట్టేస్తున్నాను కదా. బాలింతలకి మనము ఎటువంటి ఫుడ్ ఇస్తే, ఎటువంటి కూరగాయలతో భోజనం పెడితే పాలు వస్తాయి పిల్లలకు అనేది మనకు చాలా ఇంపార్టెంట్ కదా. చిన్నపిల్లలకు పాలిచ్చే తల్లులు ఎలాంటి కూరలతోటి పచ్చళ్ళతో భోజనం చేస్తే బాగుంటుంది, పాలు మంచిగా వస్తాయి అనేది బాగా ఇంపార్టెంట్ అన్నమాట అది. ఇక్కడ నేనేం చేస్తున్నాను చూడండి, మామూలుగా ప్రతి ఒక్కరూ చేసే పనే, కాకపోతే కొంతమంది ఇష్టపడరు అనుకుంటా నాకు తెలిసి. ఇష్టంగా తింటే మంచి రిజల్ట్ ఉంటుంది, పిల్లలకి మంచిగా పాలు వస్తాయి, దీని ద్వారా మనకు కూడా మంచిగా ఉంటుంది హెల్త్ అయితే.
ఓకే అండి, చూసారు కదా, ఇక్కడైతే నేను కారం పొడి తీసుకొచ్చుకున్నాను మా ఇంటి దగ్గర నుంచి, మా అమ్మ ప్రిపేర్ చేసింది. ఇది వచ్చేసి ఎండుమిర్చి ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత సాల్ట్, జీలకర్ర, ఎల్లిపాయలు వేసి మంచిగా మెత్తగా మిక్సీలో పట్టుకున్న ఏం లేదు, రోట్లో వేసి దంచుకున్న ఏం లేదండి, మంచి కారం పొడి అయితే రెడీ అయిపోతుంది మనకి. ఇది వచ్చేసి బాలింతలు తింటే మంచిగా పాలు పడతాయండి. న్యూ బార్న్ బేబీస్కి మంచిగా పాలు వస్తాయి. మనకు కూడా సర్జరీ అయింది కదా నాకు, ఇట్లా ఇలాంటి ఫుడ్ తినడం వల్ల కుట్లు మానడము, వెయిట్ లాస్ అవ్వడము, ఇలాంటిది అయితే మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ కారం పొడి అయితే నేను ఇంటికాంచి తీసుకొచ్చుకున్నాను. మా ఇంటి దగ్గర ఫోర్ డేస్ ఉన్నాను. ఫోర్ డేస్ కూడా నేను ఇదే కారం పొడి వేసుకొని తిన్నాను. వేడన్నంలో కారం పొడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, మామూలుగా తెలిసిన విషయమే కదా. నెక్స్ట్ వచ్చేసి నెయ్యి వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది నేను నెయ్యి వేసుకున్నాను, కొంచెం బాగుండే. నెయ్యి వితౌట్ నెయ్యి అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో గార్లిక్ వేస్తాం కాబట్టి గార్లిక్ ఎక్కువ తినడం వలన బేబీస్కి పాలు అనేది ఎక్కువ వస్తాయండి. ఇది బాలింతలకు పెట్టాల్సిన ఫుడ్ అన్నమాట. ఖచ్చితంగా తినాలి అండి ఎవరైనా సరే. కడుపులో మంట వస్తుందేమో అనేది అసలు ఏమీ ఉండదు. బట్ మనకు నచ్చినంత నెయ్యి వేసుకొని తినేయచ్చు అనమాట. నెయ్యి అనేది కారం లేకుండా చేస్తుంది. నెయ్యి వేసుకోకుండా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇది వెయిట్ లాస్ కూడా మంచి యూజ్ అవుతుందండి. ఇందులో సాల్ట్, ఆయిల్ అనేది చాలా తక్కువ కాబట్టి మంచిగా యూస్ఫుల్గా ఉంటుంది, పాలు బాగా వస్తాయి. అందుకని చెప్పేసి నేనైతే ఇంటికాంచి ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాను అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది మేము తినలేము ఎలా ఉంటుంది అనేది అస్సలు ఉండదు, ఖచ్చితంగా తినాల్సిందే ప్రతి ఒక్కరు. పాలైతే మంచిగా వస్తాయి, యూస్ఫుల్గా ఉంటుంది అన్నమాట.